ముందు నా కొడుకు సత్య మీద కొట్టి మీకు దమ్ముంటే ఆ తర్వాత నా మీద కొట్టండి ఆగండి ఈ నిత్యం మీద రంగులు కొట్టాలంటే ముందు నా తమ్ముడు సత్యం మీద కొట్టి ఆ తర్వాత రండ్రా ఎలా ఇంత ఓవర్ బిల్డప్ ఇస్తున్నారు చూద్దాం

మెడిసిన్స్ వేసుకో ఆరోగ్యం జాగ్రత్త సరే అమ్మా ఓకే వెళస్తాను ఓకే అమ్మా వస్తాం బాబు బై జాగ్రత్త అలాగే ఏం రాజ్ కుమార్ కొడుకుని తీసుకుని ఎక్కడికో బయలుదేరినట్టున్నావు మా అబ్బాయి డాక్టర్ చదువు పూర్తి చేశాడు కదా హౌస్ సర్జన్ ట్రైనింగ్ కి కర్నూలు వెళ్తున్నా ఆ టాక్సీ పడుకో ఒకసారి కాల్ చేయరా టాక్సీ పెడక్కడా ఉంటాను వాడు హలో నమస్తే నేను మీ విజల్ మహాలక్ష్మి ఈ రోజు పాట వినబోయే ముందు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చెప్తాను నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తను కొత్తగా కొనుక్కున్న బిల్లాకి సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ అని నేమ్ బోర్డ్ ఆర్డర్ ఇచ్చాడు ఆ నేమ్ బోర్డ్ చేసిన వాడు సుక్కుపల్లి ప్రసాద్ లెవెన్ ఏ లో పది ఏలు పెట్టాను మిగితా ఓకే ఎక్కడ పెట్టాలని అడిగాడంట దానికి మా ఫ్రెండ్ చెప్పిన సమాధానం నేను ఇక్కడ చెప్తే అది ఏ అయిపోతుంది వింటూ ఉండండి మిర్చి నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ ఇది చాలా హార్డ్ గురు కేబిన్ కేబిన్ కేప్ ఏంటి తిరిగి తిరిగి ఒకే చోటుకొస్తున్నావు చూసిన షాప్లే మళ్ళీ మళ్ళీ కనిపిస్తున్నాయి ఈ ఊర్లో షాపులోనే ఒకే మాదిరి ఉంటాయమ్మా షాప్లోనే ఒకే మాదిరిగా ఉంటే పర్లా షాప్లో ఉన్న మనుషులు కూడా ఒకే మాదిరిగా ఉంటారా తెలియ కొద్దిగా రెండు కనుక్కున్నయ్యా సారీ సార్ కనుక్కుంటా ఇది అమ్మే కొద్దిగా అడ్రస్ చెప్తా ఫాలో మీ

ఫాలో చేసుంటే నాతో పాటు వచ్చేవాడు నీ ఇష్టానికి నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఆగుతుంటే నిన్ను ఫాలో చేస్తూ రావాలా హలో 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 ఒక్క నిమిషం మా ఫోన్ చేసి చెప్పారు ఇంటికి కొత్తగా డాక్టర్ ఫ్యామిలీ వస్తున్నారు వాళ్ళకి పూజ చేయడానికి పూలు పళ్ళు కొబ్బరికాయలు ఎక్సట్రా ఎక్సెట్రా కావాల్సి వస్తుంది కొని పట్టమని బిల్ లోపల ఉంది థ్యాంక్స్ ముందు మీరు సెటిల్ అవండి తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం ఓ

మీరు రాబర్ట్ డీన్ ఆఫ్ దిస్ హాస్పిటల్ ఓ మీరు వచ్చి రాగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసారు అయ్యో లే సార్ సారీ సార్ మిమ్మల్ని కలవకుండానే డ్యూటీలో జాయిన్ అయిపోయాను నో ఇష్యూస్ డాక్టర్స్ ప్రొఫెషన్ అంటేనే సర్వీస్ కదా కరెక్ట్ గానే చేశారు వెళ్ళి మాట్లాడుకుందాం హలో చూస్తాడు నేను మీ విజిల్ మహాలక్ష్మిని ఇక మీరందరూ ఎప్పటిలాగే పగలబడి నవ్వుకోవడానికి నిన్న నాకు జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకుంటాను నిన్న కొత్తగా ఒక పొగర్బోతు తల్లి చాలా అమాయకమైన కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చారు అడ్రస్ అడిగితే నన్ను ఫాలో అవ్వమని చెప్పాను ఆన్ ద వేలో ఒక చిన్న పర్చేస్ కోసం నాలుగు చోట్లాగాను నాలుగు కొట్లు తిరిగాను అంతే ఇదేంటి మనకి రూట్ చూపించేదని టేక్ డైవర్షన్ అని రాంగ్ రూట్ లో వెళ్లి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చారు బట్ హాఫ్ అన్ అవర్ ముందే నేను వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను. చివరకు నేను పర్చేస్ చేసినవి వాళ్ళ కోసమే అని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి కొడుకుల మోహం చూడాలి. ఈ ట్విట్టర్ ఫేస్బుక్ ఓసిదీని నుం పడగా నిన్న జరిగింది ఇంట్లోనే రేడియో కమ్మేసింది సరే అయినా పిల్ల ఉందమ్మా ఉందమ్మ. తంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నా. తొందరగా దిశలండి టాక్ దగ్గరికి పెళ్లి మాట ఎత్తదేనే నేను చేసిన తప్పు.

అదే సరే ఇదే కరెక్ట్ విషం మెదడు దాకా కేసు ఉంటుంది ఇప్పుడు ట్యూబ్ ఎలా తెస్తానో చూడండి ట్యూబ్ ముక్కులోంచి మెదడులోకి ఏంటిది ఇంత పెద్ద ట్యూబ్ యూట్యూబ్ ఇంత పెద్ద ట్యూబ్ ముక్కులో దొరిస్తే ఇంకేమైనా ఉందా విషం తాగావు కదా దీంతోనే ట్రీట్మెంట్ చేయాలి నువ్వు పొడుకో ఏ ఏం చేస్తున్నావు నువ్వు నిజం డాక్టర్వా నకిలీ డాక్టర్వా ఏది నిజమో ఏది నకిలియో ఇప్పుడు నేను చెప్తాను అయ్యా ఒక్క గాను ఒక్క కూతురు అయ్యా పెళ్లి మాట ఎత్తగానే మిషన్ తాగింది విషం తాగి అన్కాన్షియస్ గా ఉన్నప్పుడు ముక్కు మీద ఏగ వాళ్తే ఎలా ఎలా అనుకోరు ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి అక్కడ చూసాను ఈ డ్రామా అంతా అది మా నాన్న పెళ్ళి పెళ్లి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు యాక్ట్ చేశాను అంతే ఓయ్ పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా కావాలి నీకు పెళ్లి చేయటం అసలు ఫాదర్ గారి బాధ్యతే కదా వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళ కోసం మన ఇచ్చిన సాక్రిఫైస్ చేయలేమా నువ్వు డాక్టర్ వా మ్యారేజ్ బ్రోకర్ వా ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్ నీకు అనవసరం అందరు ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే విషయం తాగి చచ్చిపోతారా ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో యాడ్ కెళ్ళావమ్మా అంటేనే పిల్లలకు కోపం చేస్తుంది సార్ ఇంకేం చెప్తావు సార్ అయ్యా ఏమైంది డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా అబ్బాయి మరి